హలో వీవర్స్, నేను మీకోసం ఇంపార్టెంట్ విషయం తీసుకొచ్చాను. ఒక అద్భుతం. saibaba పాదాల నుండి నీరు అనేది దారలుగా వస్తుందంట. అలాగే విభూది కూడా వస్తుందంట. ఇంకా కన్నులు కూడా తెరిచి చూస్తున్నాడంట. ఇవన్నీ చూడాలంటే ఖచ్చితంగా హిందూపూర్ వెళ్ళిపోవాలి. పదండి వెళ్దాం. అంతకన్నా ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మహిమగల saibaba ఉన్న ఇంటి ఏరియాలోకి వచ్చాము. డిస్క్రిప్షన్లో లొకేషన్ పిన్ చేస్తాను, ఎవరన్నా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. రైల్వే స్టేషన్ అవుట్ సైడ్ వచ్చి ఎవరిని అడిగినా ఆ ఇంటి అడ్రస్ అనేది చెప్తారు. అది పేట వెంకటేశ్వర స్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. చిన్న అంగడి కనిపిస్తుంది కదా, చూస్తున్నారు కదా, దాని పక్కన చిన్న కాంపౌండ్తో ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లోనే saibaba మహిమ కలిగిన విగ్రహం అనేది ఉందన్నమాట. మేము పదకొండు మంది వచ్చాము, నా రిలేటివ్స్ అండ్ నైబర్స్తో కలిసి. చాలా అంటే చాలా మహిమ అని చెప్తున్నారు. సరే పదండి లోపలికి వెళ్ళిపోదాం. అందరి ఇంట్లో లాగానే వీరు కూడా ఆ విగ్రహాన్ని పూజించుకుంటున్నారు. ఆ విగ్రహం తెచ్చి రెండు సంవత్సరాలు అవుతూ ఉందంట. కానీ గత రెండు నెలలుగా saibaba పాదాల దగ్గర నుంచి నీరు అనేది దారులుగా రావడం మొదలైందంట. పూజ గది మొత్తం క్లీన్ చేసినప్పటికీ నీరు దారలుగా వస్తూనే ఉందంట. ఈ ఇంటికి ఇంట్లో వాళ్ళు saibaba గుడి ట్రస్ట్ వారికి చూపించగా వారందరూ చెక్ చేసి ఇది నిజంగానే మహిమతో కూడిన విగ్రహం అని తేల్చి చెప్పినారంట. దాంతో ఈ న్యూస్ అనేది viral అయిపోయింది. ఎక్కడెక్కడి నుంచో గుంటూరు, విజయవాడ, చెన్నై, బెంగళూరు, మా అనంతపూర్ డిస్టిక్ అందరూ తరలిపోతున్నారంట. ఇంకా వాళ్ళని అడగ్గా నాలుగు రోజుల నుంచి విభూది వస్తుంది, అలాగే కన్నులు కూడా తెరిచి చూస్తా ఉన్నారని చెప్పినారు వీళ్ళు. ఇంత మహిమ ఉంటే ఎందుకు రాకుండా ఉంటారు చెప్పండి. వీళ్ళైతే పాపం చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. చిన్న ఇల్లు కానీ అసలు విసుక్కోకుండా అందరికి దర్శనం చేసుకునేకి కల్పిస్తా ఉన్నారు. చాలా ఓపికగా ఉన్నారు. ఆ అక్క పాపం తీర్థము విభూది అక్కడే ఉండి అందిస్తానే ఉంది అందరికి. వీడియో చూసిన తర్వాత చాలా మందికి వెళ్ళాలనిపిస్తుంది. ఒకవేళ వెళ్తే నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, మార్నింగ్ నైన్ నుంచి నైట్ నైన్ లోపల మాత్రమే వెళ్ళండి. వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళకి చిన్న పిల్లలు ఉన్నారు, తినడానికి నిద్రపోవడానికి టైం సాలట్లేదంట వాళ్ళకి. సో నా నుంచి చిన్న రిక్వెస్ట్, మీరు వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా అలో చేస్తారు మార్నింగ్ నైన్ నుంచి నైట్ నైన్ లోపల. ఇంకా అంతేకాకుండా అక్కడ ప్రసాదం కూడా ఇస్తా ఉన్నారు, బిస్కెట్ అని కల్కండ అని అంతా ఇస్తా ఉన్నారు. ఇంకా వాటర్ కావాలన్నా వాళ్ళు బాటిల్లోకి పట్టిస్తున్నారు, విభూది కూడా మనకు ఇస్తున్నారు. చూస్తున్నారు కదా వీవర్స్, ఈ మహిమ కలిగిన బాబా వీళ్ళ ఇంట్లో ఉండడం అనేది అదృష్టం అని అందరూ అంటున్నారు. అలానే ఆ బాబాని చూడడం కూడా అదృష్టం అని అందరూ తరలి వస్తున్నారనమాట ఎక్కడెక్కడి నుంచో.
పెట్టుకున్నా.
మేము కూడా అయితే వెళ్ళాం కదా. సో ఇదే అన్నమాట ఇవాల్టి వీడియో. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే చెప్పాను కదా, మార్నింగ్ నైన్ నుంచి నైట్ నైన్ లోపల మాత్రమే వెళ్ళండి. ఇదేమో వాళ్ళ ఇంటి అవుట్ సైడ్ వ్యూ, ఇక్కడ నుంచి చూడొచ్చు.
ఫ్యామిలీస్ అయితే తరలి వస్తూనే ఉన్నారు. మేము అక్కడ ఉన్నట్లనే త్రీ ఫోర్ ఫ్యామిలీస్ అయితే వచ్చాయి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనేది ఖచ్చితంగా కొట్టండి. ఇంకా నా వీడియోస్ వస్తూనే ఉంటాయి మీకు. మా వీడియోని షేర్ చేయండి, చూడని వాళ్ళందరికీ చూయించండి. బాబా అంటే చాలా ఇష్టమైన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ షేర్ చేసేయండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మీరు మర్చిపోకుండా. ఇంకా ఉంటాను, సెలవు, బాయ్ బాయ్.